అందరికీ నమస్సుమాంజలండి. ఇది నా చిన్నప్పుడు పాట అండి. ఇది మేము చిన్నప్పుడు మా ఊళ్ళో గంప పట్టుకొని వెళ్ళి ఇంటింటికి వెళ్ళి కర్ర ముక్కలు అడుక్కొని తెచ్చుకొని పిడక ముక్కలు అడుగు తెచ్చి భోగి మంటలో వేసేవాళ్ళమి. అదే సాంప్రదాయం విజయనగరంలో కూడా మా అత్తవారింటి దగ్గర కూడా ఉందండి. విజయనగరంలో మా పిల్లలు, మా కళ్యాణి, మా తారక వీళ్ళంతా కూడా వెళ్ళి భోగి మంట అడిగి భోగి పిడకలు తెచ్చి వేసేవారు. భోగి మంట పొయ్యిలో కర్ర, మీ పిల్లలు లేరా మా మంటకు రారా, ఏసినమ్మది పుణ్యం వెయ్యినమ్మది పాపం, భోగికి లకిడి తీయించారు పకోడి, తలుపెరికని దొంగడు ఎంత కొట్టిన లొంగడు. ఇది మా ఊర్లో భోగి పాట అండి. ఎందుకంటే కర్రలు ఎత్తుకెళ్ళిపోవడానికి వచ్చేవాడు దొంగవాడు, అంటే ఆ రోజు తిడితే కూడా తగలవంట కదా, అందుకని వాడు తలుపిరికిని దాగుండేవాడు. వాడిని పట్టుకొని రెండు మొట్టేవారు. భోగి మంటలు పెద్ద పెద్ద వేసేవారు, ఎవరు ఎంత పొడుగుంటే అంత పొడుగు ఆవు పిడకలతో పిడకలు చేసి వేసేవారండి. ధన్యవాదాలు విన్నందుకు చాలా సంతోషం. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ఈ మధ్యన ఎవరు లైక్ చేయట్లేదు, పెట్టిన వాళ్ళు మళ్ళీ తీసేస్తున్నారు. నా వల్ల లోపాలు ఏంటో నాకు తెలియట్లేదు, పెద్దదాన్ని అయిపోతున్నాను కదా, నన్ను మన్నించి నాకు లైక్ చేయండి ప్లీజ్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. ధన్యవాదాలు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు నా యూఎస్ వాళ్ళందరికీ.